నా పేరు మూల కేశవులు, మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. దేశవ్యాప్తంగా ఈ నెల పదమూడవ తేదీన పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి చెల్లా వంశీచంద్రెడ్డి గారికి మాలల చైతన్య సమితి పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం అందరు మాలలందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైన అణగారిన వర్గాల అభివృద్ధి కోసం రక్షణగా ఈ దేశంలో ఏకైక పార్టీ, త్యాగాల పార్టీ గాంధీ కుటుంబమే ఈరోజు దేశానికి రక్షణగా, దేశ ప్రజలకు రక్షణగా ఉంటుంది. మరి ఈరోజు అందుకనే దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా పదిహేడు నియోజకవర్గాలతో పాటు మహబూబ్నగర్ నియోజకవర్గం కూడా ఖచ్చితంగా చెల్లా వంశీరెడ్డి గారిని గెలిపించాలి. ఎందుకంటే ఈరోజు దేశంలో పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వంలో పదిహేడు రాజ పదిహేడు రా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ప్రజలకు, దళిత మహిళలకు కూడా రక్షణ లేకుండా పోయింది. ఆ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మహిళలపైన దాడులు, లైంగిక దాడులు, అత్యాచారాలు చేసి రక్షణ లేకుండా ఈ రాష్ట్రంలో విచ్ఛిన్నం చేస్తున్నారు. అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వారికి రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం అధికారంలో మళ్ళీ వస్తే నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా రిజర్వేషన్లను తీసేస్తామని చెప్పి, మాఫ్ చేస్తామని చెప్పి ఈరోజు అమిత్ షా కూడా వీడియో చేశారు. ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద బీజేపీ కుట్రలకు వ్యతిరేకంగా బీజేపీని ఖచ్చితంగా ఓడించాలి తెలంగాణ రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా. అదేవిధంగా మహబూబ్నగర్ నియోజకవర్గం కూడా ఓడించాలి బీజేపీని. ఓడించి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పి మాలా చైతన్య సమితి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.